చేగుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంట విద్యార్థులకు చేగుంట ఎస్ఐ హరీష్ గౌడ్ పోలీస్ స్టేషన్లో నమోదు చేయబడు కేసుల గురించి ఏ వివాదానికి ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారో విద్యార్థులకు వివరించడం జరిగింది. అదేవిధంగా తొలి ప్రాథమిక నివేదికలో ఏ అంశాలు నమోదు చేయాలో, అత్యవసర సమయంలో ఏ విధంగా స్పందించాలి మరియు పోలీసులు ఏ విధంగా సంప్రదించాలని, అన్యాయం జరిగిన ప్రజలు ఎటువంటి భయాందోళనలకు లోను కాకుండా పోలీస్ స్టేషన్కు రావాలని వారు అన్నారు. మరియు పోలీస్ స్టేషన్లో సిబ్బంది చేయు పనులను, స్టేషన్లో నమోదు చేయు రికార్డులను చూపిస్తూ వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐలు రవీందర్, రాంబాబు, కానిస్టేబుళ్లు భాస్కర్, రేణుక మరియు ఉపాధ్యాయులు చల్లా లక్ష్మణ్, రఘుపతి, చక్రధర్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
చేసుకున్నావు, ఏదో తప్పని పరిస్థితుల్లో బలవన్మరణం చెందినామనుకో, అప్పుడు ఏం పెడతారు? మూడు వందల ఆరు పెడతారు. మీ భర్త మీద అత్తమామల మీద మూడు వందల ఆరు ఆరు సెక్షన్ పెడతారు. అదే ఏడు సంవత్సరాల లోపల పెళ్లి అయ్యి చచ్చిపోయినారు అనుకో, మూడు త్రీ not four B అంటారు, మూడు వందల నాలుగు ఆబ్లిక్ బిలో పెడతారు. Three not four B ladies సంబంధించిన విషయం. ఎవడన్నా నువ్వు పోతున్నావు సపోజ్ నీ చేయబట్టిలో గుంజుతాడు, అప్పుడు ఏం చేస్తావు? వాడి ఉద్దేశం వేరే ఉద్దేశం ఉంటే మూడు వందల యాభై నాలుగు సెక్షన్ పెడతారు. అట్లా అట్లా వెరైటీ సెక్షన్స్ అన్నట్టు ఒక్కటి నుంచి మొదలు పెడితే ఐదు వందల పది వరకు ఆ నేరాన్ని బట్టి ఏ రకమైన నేరం వస్తుందో ఆ రకం నేరంకు తయారవుతుంది. ఇట్లా ఫైల్ తయారు చేస్తాం. ఇట్లా ఒక్కొక్క నేరంకు ఇట్లా సెక్షన్ ఇగో నాలుగు వందల తొంభై ఎనిమిది రెండు థర్టీ ఫోర్. ఈ నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ అంటే ఏంటంటే ఒక అమ్మాయిని భర్త అత్తమామలు సంసారిక విషయంలో కానీ కట్నం తెమ్మని కానీ వేద వేధింపులకు చేస్తే four ninety eight A section పెడతారు. ఇది మీ అమ్మాయిలకు సంబంధించిన సెక్షన్. అమ్మాయే కాంప్లైంట్ ఉంటుంది. ఇందులో ఇందులో కాంప్లైంట్ వాళ్ళు ఉన్నారు శ్రీమతి మేము లేడీస్కు బయట కూర్చుని పెడతాం. ఇంతకుముందు ఉంటుండే ఫీమేల్ మేల్ అని ఉంటుండే, కానీ ఇప్పుడు లేదు, ఫీమేల్ మేల్ లేదు.
వీడియో బంద్ చేయండి, మళ్ళీ ఫోటో తీయండి.
అర్థమవుతుంది కదమ్మా?
అవును, మీరు పోలీస్ స్టేషన్ రావాలనుకుంటారా వద్దనుకుంటారా?
రావాలి.
అంటే పోలీస్ స్టేషన్ ఎందుకు వస్తారు?
కేస్.
ఏదైనా ప్రాబ్లం అయ్యి మీకు ఏదైనా తక్లీఫ్ అయినప్పుడే పోలీస్ స్టేషన్కి రావాలి, కానీ ఏదన్నా నేరం చేసి రావాలనే ఉద్దేశం మాత్రం ఉండకూడదు. ఏదన్నా మీకు ఏదైనా ప్రాబ్లం అవుతుంది, ఆ ప్రాబ్లం అయినప్పుడు వచ్చేటట్టు చూసుకోండి, కానీ మీరే ఏదన్నా తప్పు చేసి రావాలనే ఉద్దేశం మాత్రం ఉండకూడదు.
ఉండొద్దు. ఒకసారి కేసు అయితే ఉద్యోగం కూడా రాదు నీకు.
ఫ్రీగా రావచ్చు, హ్యాపీగా రావచ్చు. లేదంటే ఫోన్ చేసినా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ డయల్ చేసినా కానీ ఇమీడియట్లీ పోలీసే మీ దగ్గరికి వస్తుంది. మీరు రాయ.
అని చెప్పేసి క్రైమ్ నెంబర్ వేసి అది చేస్తాం. ఆ నుంచి అమీన్ సాబ్ కాడికి చక్కగా మీ ఎదురుగా ఉన్న రూమ్లోకి వస్తుంది, కంప్యూటర్ ఉన్న రూమ్లోకి వస్తుంది. రాగానే వాళ్ళు ఆ పిటిషన్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేస్తారు. చేసి ఆ పక్కన ఉన్న రైటర్ ఏంటంటే మీ మీ కూడా నలుగురు పేరు తీసుకొని కొట్టినప్పుడు నువ్వు చూసినావా అని అడుగుతారు. అవును సార్ అంటే ఈ పేరు రాసుకుంటే ఇది జరిగింది, ఇది జరిగింది, ఈ టైంలో ఈ టైంలో అని చెప్తారు. ఈయన కొట్టింది ఈయన కొట్టింది అని చెప్తారు. ఆ విధంగా నాలుగు స్టేట్మెంట్ తీసుకుంటాం. మళ్ళీ ఆడ కొట్లాడకపోయిన కాడికి పోతాం. కొట్లాడి ఈడైందానికి ఈడికి వస్తాం. ఈడికి వచ్చినాక ఒక మ్యాప్ తీసుకొని దీనికి ఉత్తరం ఎటు దక్షిణం ఎటు అంతా చూసినాక తూర్పుకి ఏముంది దక్షిణానికి ఏముంది ఎవరు ఉంది ఇటు ఇటే ఇల్లు ఉంది అవునా, అది రాసుకొని ఒక బొమ్మ వేసుకొని ఈ కొట్లాడిన కాడ ఇద్దరు తలకాయలు పొలకాయలు వేసి ఇట్లా చేతులు పొద్దులు పైకి పెట్టి అదే ఒక బొమ్మలు వేస్తాం. ఆడ ఇంకోటి ఇప్పుడు ఈ ఫోన్లలో కానీ.